పదిహేను నెలల తర్వాత ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ద్వారా క్రికెట్ ఫీల్డ్లోకి తిరిగి వచ్చాడు రిషబ్ పంత్. సీజన్లోని మొదటి రెండు గేమ్లలో పంత్ వైపు నుంచి అద్భుతమైన ప్రదర్శన లేదు. కానీ చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అయిన రిషబ్ పంత్ బ్యాట్తో సందడి చేశాడు. జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే సీఎస్కేపై పంత్ తన పాత శైలిలో ఉన్నాడు. ముఖ్యంగా హెలికాప్టర్ షాట్ సృష్టికర్త ఎంఎస్ ధోని ఎదురుగా అలాంటి షాట్ కొట్టి సీఎస్కేకే షాక్ ఇచ్చాడు. మూడో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన పంత్ దాదాపు యార్కర్ను వైడ్ లాంగ్ ఆన్ ద్వారా సిక్సర్ను బాదాడు. అయితే దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. పద్దెనిమిదవ ఓవర్ ఐదవ బంతికి ముస్తాఫిజుర్ రెహమాన్ పై పంత్ ఒంటి చేత్తో సిక్సర్ బాదాడు. అయితే అంతకు మునుపు ధోని పంత్ విషయంలో చాలా రకాల ఫీల్డింగ్ మార్పులు చేశాడు. కానీ పంత్ కొట్టిన షాట్ బౌండరీ లైన్ వెలుపల డీప్ స్క్వేర్ లెగ్ వద్ద ప్రేక్షకుల వద్ద పడిందనమాట తను కొట్టిన సిక్స్. అప్పుడు ధోని ఆశ్చర్యం, ఆనందం అన్ని కలగలిసి వచ్చాయని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ హాఫ్ సెంచరీ చేశాడు. ముప్పై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. పద పంతొమ్మిదవ ఓవర్లో పంత్ పతిరానాపై నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టడమే కాకుండా ఆ సహాయంతో అర్ధ సెంచరీని పూర్తి చేశాడు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే నిన్న మ్యాచ్లో ఎంఎస్ ధోని కూడా ధనాధన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. వీళ్ళిద్దరి ఇన్నింగ్స్ చూసిన ప్రేక్షకులు గురు శిష్యులిద్దరూ అదరగొట్టేశారుగా, ఇంతకన్నా మాకు కావాల్సిన పండుగ ఏమీ ఉండదని, అసలు ఎవరు గెలిచారో ఎవరు ఓడిపోయారన్న విషయం మేము మర్చిపోయామని అంటున్నారు.